ఫ్రెండ్స్, నేనండి PNR me adavibidanu. ఈరోజు మీకు స్త్రీలకు కానీ పురుషులకు కానీ ఒక చిన్న చిట్కా చెప్తాను, బాగా వినండి. కొత్తగా పెళ్ళైన పురుషులు కానీ స్త్రీలు కానీ ఏమవుతుందంటే మగవాళ్లకు ఇజాలు పైభాగంలో ఏం చేస్తుందంటే నరాలు వాపు వస్తూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు కొన్ని కొంత ప్రెజర్ వల్ల వాళ్ళకి ఆ విధంగా వస్తూ ఉంటాయి. ప్రెజర్ అంటే మీకు పెళ్ళైన కొత్తలో అంటే మీకు అర్థమైపోతూ ఉంటుంది. కాబట్టి ప్రెజర్ వల్ల ఆ నరాలు అనేటివి ఎందుకు వాస్తూ వస్తూ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళకు వీర్యం వచ్చేటప్పుడు ఏమైంది, ఉగ్గబట్టడం వల్ల ఆ నరం అనేది వాస్తూ ఉంటుంది. అది రెండు మూడు రోజుల దాకా వాపు అట్టే ఉంటుంది, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాకపోతే దానికి మనము ఏం చేయాలంటే డాక్టర్ కాడికి పోయినామనుకో, వాళ్ళు ఏం చెప్తారు, నీకు వీర్యం నీకు ఒంటికలో ఏదన్నా ఇన్ఫెక్షన్ ఉందా లేదా, ఇంకొకటి మీ స్త్రీ పురుషులు కలయిక వల్ల ఏమన్నా ప్రాబ్లం ఉందా అని అంటారు. మనకు ఖచ్చితంగా ఆ విధంగా వాపు వచ్చింది దానివల్లేను అని అనుకుంటే డాక్టర్ మీకేం చెప్పడు, మీరు ఈ విధంగా ఉండడం వల్ల వచ్చింది నీకు అని. ఇన్ఫెక్షన్ వల్ల కానీ అయింది అయిందనుకోండి, మీకు ఖచ్చితంగా అమ్మ మీరు నాయన నీకు రేపు మళ్ళీ పరీక్ష చేయాలి అది అని అంటాడు. అదే మీ స్త్రీ స్త్రీ పురుషుల కలయిక వల్ల వాసిందనుకోండి, వచ్చిందనుకోండి, దాన్ని ఏమంటాడు, సరే ఏం కాదు మామూలేనని చెప్పేసి చిన్న ఇంజక్షన్ వేస్తాడు, ఎడిపోతుంది. ఆరు నైట్కే తగ్గిపోతుంది అది ఆ వాపు అనేది. స్త్రీలకు కూడా అంతే, అదేవిధంగా వాళ్ళకు కూడా సైడ్లు పొత్తు కడుపులో పొత్తు కడుపులో సైడ్ అంటే పెద్దల పక్క నరాలు అనేవి వస్తూ ఉంటాయి, ప్రెజర్ వల్లే వస్తూ ఉంటుంది. ఏం మీరేం భయపడాల్సిన అవసరం లేదు. దానికి చిన్న చిట్కా చెప్తాను, తెలుసుకోండి. మీరు ఖచ్చితంగా డాక్టర్కి పోండి. మీరు డాక్టర్ కాడ పోవాలి సిగ్గుపడినారనుకోండి మీకే ప్రమాదం. ఎందుకంటే అది మీ వల్ల కావచ్చు, లేదా శరీరంలో కొన్ని ఇన్ఫెక్షన్ వల్ల కూడా కావచ్చు. కానీ భయపడకుండా డాక్టర్ కాడికి పోతే మీకు క్లియర్గా చెప్తాడు. అంటే తగ్గిపోతుంది అన్నాడు అనుకోండి, మీకేం కాదంటే అది మీకే అర్థమైపోతుంది, ఇదేని వల్ల వచ్చిందని సమస్య అనేది మీకే తెలిసిపోతుంది. చూడండి, దానికి నేను చూపిస్తాను చూడండి. ఆకు చూడండి, దీని పేరు చెప్పి తెలుసు కదా, గుండంగి చెట్టు. ఇది గుండంగి చెట్టు చూడండి ఎలా ఉందో. ఈ ఆకుని ఇదే విధంగా ఉంటుంది కదా, ఇలా తీసుకోండి. వాపు అంతా రాదు. మీరు గమనించినట్లయితే ఎప్పుడైనా నరాలు వాసే వాళ్ళకి ఇజాల పైన వాళ్ళకు పొత్తి మీద వచ్చే నరాల వాపులకి ఏం పెద్దగా రాదు, మన ఏళ్ళు మందాన్ని ఉబ్బుతాయి. అప్పుడు ఈ ఆకును ఈ విధంగా ఆముదం పూసి వాడిచాల, కొంచెం బాగా వాడిచినప్పుడు కొంచెం బంకడ బంకడ వస్తుంది. అప్పుడు ఆ నరం మీద అతికించాలి, అతుక్కుంటుంది చూడండి. తెల్లారికి తలికే తగ్గిపోతుంది. ఎక్కువ వాపు ఉందంటూ మరుసనాడు కూడా కట్టండి, మీకు క్లియర్గా అయిపోతుంది. ఏం భయపడాల్సిన పని లేదు. దేనికంటే మీకు తెలిసిపోతుంది. ఎందుకంటే దేనివల్ల నరాలు వాసినాయి అనేది మీకు తెలిసిపోతుంది ఆటోమేటిక్గాను. మీకు ఆ విధంగా కాకుండా ప్రత్యేకంగా ఏదన్నా కానీ వచ్చినట్లయితే మీరు ఖచ్చితంగా డాక్టర్ను సంప్రదించాలి, అది వాస్తవం. ఓకేనా ఫ్రెండ్స్, నేను చెప్పేది పురుషు స్త్రీ పురుషులు కలయిక వల్ల వచ్చిందన్న మీరు డౌట్ పడినారంటే ఇది వేసుకోవచ్చు. ఎందుకంటే కొంతమంది చాలామంది సిగ్గుపడుతూ ఉంటారు, అది ఇంట్లోనే వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు, బయటికి పోకుండా. మేము పోవాలనుకుంటే పోవచ్చు, అట్లా కూడా పోయినా కానీ ఎటువంటి ప్రాబ్లం రాలేదన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి చూడండి చెప్తున్నా కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు, గంట సింబల్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఉంటాను, బాయ్.